Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ డే అని చెప్పేసి ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటామండి. అంటే జాతీయ ఇంధన పొదుపు దినోత్సవము అని చెప్పేసి డిసెంబర్ 14వ తారీఖున సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అంటే ఏదైతే ఎనర్జీని సేవింగ్ని ఏ విధంగా చేయాలి, సో ఫ్యూచర్లో ఏవైతే యొక్క కోల్ నుంచి, పెట్రోల్ నుంచి, డీజిల్ నుంచి ఇలాంటి వాడకాల నుంచి తగ్గించి, ఇలాంటి వాడకాల నుంచి తయారయ్యేటువంటి ఏవైతే పవర్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వీటిని తగ్గించి, సో ఏదైతే మనకి రెన్యూవబుల్ సోర్సెస్ అండి, అంటే మనకి like solar, wind, hydrogen, nuclear, so వీటి నుంచి పవర్ను ప్రొడ్యూస్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా భావిస్తూ ఉంది. అయితే ఈ డేని ఎప్పుడు సెలబ్రేట్ చేస్తారు సార్ అంటే National Energy Conservation Day celebrated December 14th, December 14వ తారీఖున సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అయితే దీనిని మన భారతదేశంలో ఎవరు సార్ కండక్ట్ చేస్తారు, ఈ యొక్క డేని ఎవరు సార్ సెలబ్రేట్ చేస్తారు అంటే సో మనకి బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ అని చెప్పేసి అంటామండి. ఈ యొక్క వింగ్ అనేది సెలబ్రేట్ చేస్తూ ఉంటుంది. ఈ యొక్క బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ అనేది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది సార్ అంటే మినిస్ట్రీ ఆఫ్ పవర్ కింద పనిచేస్తుందండి. అదేవిధంగా సో ఈ యొక్క ఎనర్జీ కన్జర్వేషన్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది సార్ అంటే 2001లో రావడం జరిగింది. సో చాలా ఎగ్జామ్లో కూడా ఎనర్జీ కన్జర్వేషన్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది అని చెప్పేసి అడిగిన సందర్భాలు ఉన్నాయి, 2001 అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా 2031వ సంవత్సరం నాటికి దేశంలో సాగు కానివ్వండి, అంటే వ్యవసాయానికి కానివ్వండి, వ్యాపార సముదాయాలకు కానివ్వండి, సో అదేవిధంగా గృహాలకు కానివ్వండి, హోమ్స్కి కానివ్వండి, పరిశ్రమలకు కానివ్వండి, అదేవిధంగా రవాణా రంగంలో కానివ్వండి, సో 87 కోట్ల టన్నుల ఇంధనం సో వినియోగిస్తారు 2031వ సంవత్సరంలో కల్లా అని చెప్పేసి మనకి బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ వాళ్ళు చెప్పడం జరిగిందండి. సో వీటి యొక్క అవసరాలకు అనుగుణంగా సో మన దేశంలో కూడా ఇంధనాన్ని చాలా పొదుపుగా వాడుకోవాలి అని చెప్పేసి ఈరోజు కొన్ని అవేర్నెస్ కార్యక్రమాలు కండక్ట్ చేస్తూ ఉంటారు.
సో అక్కడ దాకా ఎందుకండి, సో మనం మామూలుగా మాట్లాడుకుందాం. సో జనరల్గా కూడా మనం అంటే ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఫ్యాన్ తిరుగుతూ ఉండడం, సో మనకి అనవసరంగా లైట్స్ వేయటం, సో ఇలాంటివి కూడా చాలా వేస్ట్ అని చెప్పేసి, అంటే వేస్ట్గా పవర్ని మనము వృధాగా చేస్తున్నాము అని చెప్పేసి ఇలాంటి వాటిని తగ్గించుకుంటే ఎనర్జీని సేవ్ చేయొచ్చు, దానివల్ల పర్యావరణం కూడా బాగుంటుంది అని చెప్పేసి సో గవర్నమెంట్ ఈరోజు కొన్ని అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. సో అందువల్ల దీనికి సంబంధించిన థీమ్ అంటే 2023 సంబంధించిన థీమ్ అయితే సో గవర్నమెంట్ ఏమీ అనౌన్స్మెంట్ చేయలేదు. సో అందువల్ల ఆ డేట్ గుర్తుంచుకోండి, ఎవరు దాన్ని ఆర్గనైజ్ చేస్తారో గుర్తుంచుకోండి. Is enough, right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ధాన్యం దిగుబడిలో ఏపీ రెండవ స్థానం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో నాబార్డు వాళ్ళు 2022-2023 ఈ ఆర్థిక సంవత్సరానికి సో ఒక్కొక్క హెక్టార్లో అంటే ఒక హెక్టార్లో ఏ రాష్ట్రంలో ఈ యొక్క వరి దిగుమతి ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఒక నివేదికను రివీల్ చేయటం జరిగింది. ఆ నివేదికలో మొదటి స్థానంలో పంజాబ్ ఉంది, సెకండ్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ ఉంది. సో మరి ఆ తరువాత ఉన్నటువంటి టాప్ మనకి తెలంగాణ ఉండడం జరిగిందండి. సో మనకి తర్వాత తమిళనాడు ఉండడం జరిగిందండి, ఆ తర్వాత మనకి తెలంగాణ ఉండడం జరిగింది. అయితే ఇది మనం చూసినట్లయితే పంజాబ్కు దేశంలోనే మొదటి స్థానం, హెక్టార్కు ధాన్యం దిగుబడి ఏపీలో 3730.40 కేజీలు. అదేవిధంగా 2022-23 నాబార్డ్ అధ్యయనం నివేదిక వెల్లడి. అంటే 2022-23 ఆర్థిక సంవత్సరంలో ఒక హెక్టార్ అండి, అంటే ఒక హెక్టార్ అంటే మనం ఎకరాల్లో చెప్పాలనుకోండి అప్రాక్సిమేట్గా 2.5 ఎకర్స్ అని చెప్పేసి అంటాం, 2.5 ఎకరాలు అని చెప్పేసి అంటాం అప్రాక్సిమేట్గా. సో ఈ యొక్క 2.5 ఎకరాలలో సో ఎంత ధాన్యాన్ని వీళ్ళు పండిస్తున్నారు అని కేజీలలో అండి, క్వింటాల్లో కాదు కేజీలలో వీళ్ళు మెజర్ చేయడం జరిగిందండి. సో అలా మెజర్ చేస్తే 2022-23 హెక్టార్కు ధాన్యం దిగుబడులు కేజీలలో ఫస్ట్ మనకి పంజాబ్ అని చెప్పేసి అంటాం. పంజాబ్ అయితే మాత్రము ఒక హెక్టార్కి 4,1930 కేజీలు అని చెప్పేసి సో ఆ రాష్ట్రంలో దిగుబడి రావడం జరిగిందండి. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో 3,730.40 కేజీలు దిగుబడి రావడం జరిగింది. సో అందువల్ల సెకండ్ ప్లేస్లో ఉన్నది. సో తమిళనాడు అనేది మూడో ప్లేస్లో ఉంది, 3,500.40 కేజీలు. అదేవిధంగా ఫోర్త్ ప్లేస్లో తెలంగాణ 3,405.60 కేజీల దిగుబడితో నాలుగవ స్థానంలో ఉన్నది. సో ఈ పర్టికులర్గా మనము ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో రీజనల్ అంశాలలో చదువుకోవచ్చండి. సో రాబోయే group2 ఎగ్జామ్లో ఖచ్చితంగా ఇలాంటివి రీజనల్ అంశాలు, ప్రాంతీయ అంశాలలో పర్టికులర్గా ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. సో ఎవరి ప్రకారము అది కూడా ఇంపార్టెంటే, నాబార్డ్. సో నాబార్డ్ నాబార్డు రిపోర్టు ప్రకారము. సో ఇక్కడ నాబార్డు అంటే National Bank for Agriculture and Rural Development అని చెప్పేసి అంటాం. సో అదేవిధంగా మనకి నాబార్డ్ని ఎప్పుడు సార్ ఏర్పాటు చేశారు అంటే ఈ యొక్క నాబార్డుని 1982లో ఏర్పాటు చేయడం జరిగిందండి. సో మనకి 1982 జూలై 12 ఏర్పాటు చేయడం జరిగింది. సో నాబార్డ్ అంటే National Bank for Agriculture and Rural Development అని చెప్పేసి అంటాం. సో ఇది ఏదైతే గ్రామీణ ప్రాంతంలో సో మనకి మౌలిక సదుపాయాలు కల్పించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సో వీళ్ళే Rural Infrastructure Development Fund RIDF అని చెప్పేసి మొబిలైజ్ చేసేది కూడా నాబార్డ్ వారే. సో ప్రజెంట్ నాబార్డ్ యొక్క చైర్మన్గా షాజీ కేవి అనే వ్యక్తి ఉన్నారు. నాబార్డ్ యొక్క ప్రధాన కేంద్రాలయం అనేది మనకి ముంబై, మహారాష్ట్రలో ఉంటుంది. సో దీన్ని రెగ్యులేట్ చేసేది ఎవరు సార్ అంటే Reserve Bank of India. NABARD is regulated by Reserve Bank of India. So అందువల్ల ఇక్కడ మనం ఏం కవర్ చేసాము, కరెంట్ అఫైర్స్లో నాబార్డు వాళ్ళ రిపోర్ట్ని కవర్ చేశాము. అదేవిధంగా నాబార్డ్ అంటే ఏంటో కూడా మళ్ళీ మనం ఇంకొకసారి డిస్కస్ చేసుకున్నాం. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా లింక్ చేసుకొని స్టాటిక్ని కరెంట్ అఫైర్స్తో లింక్ చేసుకుంటూ చదవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆస్పరి మండలంలో బంగారం గనులు అని చెప్పేసి మనకి ఒక జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగిందండి. సో ఈ యొక్క మండలం ఏ జిల్లాలో ఉంటుంది సార్ అంటే కర్నూలు జిల్లాలో ఉంటుంది. కర్నూలు జిల్లా ఆస్పరి మండలంలో బంగారం గనులు ఉన్నాయని చెప్పేసి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ప్రాథమికంగా నిర్ధారించడం జరిగింది. గతంలో అండి తుగ్గలి మండలంలో కూడా బంగారు గనులు ఉన్నట్లు గుర్తించడం జరిగిందండి. సో మళ్ళీ రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇది కూడా అంతేనండి, పర్టికులర్గా జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో రీజనల్ అంశాలు అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉన్నటువంటిది. పర్టికులర్గా group1 group2 ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీ ఉంటుందండి. సో ఇటీవల కాలంలో బంగారు గనులను ఏ జిల్లాలో గుర్తించారు అంటారు? కర్నూలు జిల్లా. పర్టికులర్గా మండలం అడిగితేనేమో ఆస్పరి మండలం. సో ఇంకో మండలం వచ్చేసరికి తొగ్గలి మండలంలో కూడా బంగారు గనులను ఇటీవల కాలంలో జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఫైండ్ అవుట్ చేయడం జరిగిందండి. సో ఇటీవల కాలంలోనే మనకి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లోనే సో మనకి లిథియం రిజర్వ్స్ను గుర్తించడం జరిగిందని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేశామండి. సో అనంతపురం, వైఎస్ఆర్ కడప జిల్లాలలో వీటిని ఫైండ్ అవుట్ చేశారని, సో మొత్తము 500 హెక్టార్స్లు ఈ యొక్క లిథియం నిల్వలు ఉన్నాయి అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఏంటంటే సో మనకి అనంతపూర్ అండ్ వైఎస్ఆర్ కడప జిల్లాలలో వీటిని ఫైండ్ అవుట్ చేశారని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. సో మరి అదేవిధంగా ఏదైతే వీటితో పాటుగా మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో కానివ్వండి, రాజస్థాన్లో, కర్ణాటకలో ఇక్కడ కూడా లిథియం రిజర్వ్స్ని మనకి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఫైండ్ అవుట్ చేయడం జరిగింది అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసాం. సో అవి కూడా ఇక్కడ లింక్ చేసుకోండి. అవి లిథియం రిజర్వ్స్ అండి. ఇవేంటి? బంగారు గనులు, గుర్తుంచుకోండి. సో ఇప్పుడు మనం చెప్పినటువంటి అనంతపురం కానివ్వండి, కర్నూలు అనంతపురం కానివ్వండి, వైఎస్ఆర్ కడప జిల్లాలు కానివ్వండి, ఈ రెండు కూడా లిథియం రిజర్వ్స్ బయటపడ్డాయి అని చెప్పేసి ఇటీవల కాలంలో మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగింది. సో గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మీకు అదేవిధంగా కర్నూలు జిల్లా అనగానే మీకు మనకి శ్రీ గురు రాఘవేంద్ర స్వామి టెంపుల్ అనేది అక్కడ బాగా ఫేమస్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందేనండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కాలం చెల్లిన 76 చట్టాల రద్దు అని చెప్పేసి మనకి నిన్న ఏదైతే మనకి లా మినిస్టర్ న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ గారు సో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో ఏదైతే మనకి పార్లమెంటు ఒక 76 చట్టాలను సో మనకి ఏదైతే రద్దు చేయమని చెప్పేసి కూడా సో గతంలో అంటే జులైలో లోక్సభ ఆమోదం తెలపడం జరిగింది. ఇప్పుడు రాజ్యసభ ముజువాణి ఓటుతో ఆమోదించడం జరిగింది. అంటే మోదీ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత సో కాలం చెల్లినటువంటి చట్టాలండి, అంటే బ్రిటిష్ కాలంలో తెచ్చినటువంటి చట్టాలు ఇప్పుడున్నటువంటి వ్యవస్థకు అనుకూలంగా లేవు, అవన్నీ కూడా నిరంకుశత్వంతో ఉన్నటువంటి సో మనకి చట్టాలు అవి పక్షపాతంగా ఉన్నాయి, అవి బ్రిటిష్ వారి యొక్క ఆనవాళ్ళు ఇంకా కనబడుతున్నాయి, ఇప్పుడున్న సమాజానికి ఆ చట్టాలు అవసరం లేదు అని చెప్పేసి మోదీ గారు 2014 నుంచి 2023 వరకు మొత్తం ఎన్ని చట్టాలను రద్దు చేశారు అని ఎగ్జామ్లో అడుగుతారు. సో ఈ 76తో కలుపుకుంటే మొత్తం 1562 చట్టాలను రద్దు చేసిందండి మోదీ గవర్నమెంట్. చూడండి ఎన్ని చట్టాలు పనికిరావు. సో మనకి 2014 నుంచి 2023 వరకు 1486 చట్టాలను రద్దు చేశారండి. ఏంటి ఈ 76 కాకుండా, సో ఈ 76 కూడా యాడ్ చేసామనుకోండి 1562 చట్టాలను మోడీ గారు వచ్చిన తర్వాత, అంటే వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు రద్దు చేయటం జరిగింది. ఓకేనండి. 2023 సో డిసెంబర్ వరకు 1562 చట్టాలను రద్దు చేశారు. సో పర్టికులర్గా అయితే మాత్రం సో ఇటీవల కాలంలో అయితే 76 చట్టాలను రద్దు చేయటం జరిగింది. ఆ కలిపితే మొత్తం అవుతాయండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, సో ఎన్ని చట్టాలు రద్దు చేశారని అడుగుతారు. ప్రజెంట్ మనకి లా మినిస్ట్రీగా ఎవరున్నారు సార్ అంటే అర్జున్ రాయ్ మేఘ్వాల్ గారు ఉన్నారు. ఇతను రాజస్థాన్ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి, గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి ఏదైతే లోక్సభ స్పీకర్ ఉన్నారో ఓం బిర్లా గారు, ఆయన కూడా రాజస్థాన్ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. అదేవిధంగా మనకి జలశక్తి మినిస్ట్రీ గజేంద్ర సింగ్ షెకావత్ అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారండి, ఆయన కూడా రాజస్థాన్ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో నిన్న రాజస్థాన్ సీఎం అనగానే సో మీ అందరికీ తెలిసిందే భజన్ లాల్ శర్మ గారు అని చెప్పేసి డిస్కస్ చేశాం. ఆ పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జైళ్ళు సరిపోవట్లేదు అని చెప్పేసి నిన్న మనకి పార్లమెంట్లో కేంద్రం వెల్లడించడం జరిగిందండి. సో మనకి ఏదైతే సామర్థ్యానికి మించిన ఖైదీలు ఉన్నారని చెప్పేసి సో నిన్న పార్లమెంట్లో కేంద్రం చెప్పడం జరిగింది, అంటే కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. దేశవ్యాప్తంగా 1330 జైళ్ళు ఉంటే ఆ యొక్క జైళ్ళల్లో ఖైదీల యొక్క సామర్థ్యం, అంటే ఆ జైళ్ళల్లో ఖైదీలు పట్టేటువంటి సామర్థ్యము 4,36,000 మంది మాత్రమే పడతారండి. కానీ ఎంతమందిని ఆ జైళ్ళల్లో పెట్టారు అంటే 5,73,000 మందికి పైగా జైల్లో పెట్టారు. అంటే ఒక గదిలో ఇద్దరు ఉండాల్సింది నలుగురు, ఐదుగురు ఆ విధంగా పెట్టారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా గతంలో సుప్రీంకోర్టు కూడా హెచ్చరించడం జరిగిందండి కేంద్ర ప్రభుత్వాన్ని. మరి ఎక్కువగా దేశంలో ఎక్కువగా ఇలా ఒక ఖైదీలను ఒక గదిలో ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రాల జాబితాలో మొదటి స్థానం ఎక్కడ సార్ ఉందంటే that is Uttar Pradesh ఉండటం జరిగిందండి. సో ఉత్తరప్రదేశ్లో 77 జైళ్లలో 67,600 మంది సామర్థ్యం ఉందండి, అంతమంది మాత్రమే పడతారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఎంతమందిని పెట్టారు అంటే 1,21,609 మందిని పెట్టారండి. చూడండి ఎక్కడ కెపాసిటీ 67,600 మంది ఎక్కడా, 1,21,609 మందిని సో ఆ యొక్క జైల్లో మగ్గుతున్నారండి. అదేవిధంగా మన ఏపీ విషయం తీసుకున్నట్లయితే 106 జైళ్ళల్లో 8,659 మందికి మాత్రమే సామర్థ్యం ఉంది. సో అలాంటిది ఇప్పుడు ఎంతమంది ఉన్నారు సార్ అంటే 7,254 మంది ఉన్నారండి. సో ఇది కొంచెం పాజిటివ్ అనుకోవచ్చు అనమాట. అదేవిధంగా తెలంగాణలో 37 జైళ్లలో 7,997 మంది సామర్థ్యం ఉన్నారండి. సో ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఖైదీలు దానిలో అంటే 6,497 మంది ఉన్నారు. అంటే సో తెలంగాణ ఆంధ్రాలో కరెక్ట్గానే ఉన్నారండి. అంటే ఎంతమంది సామర్థ్యం ఉందో ఆ సామర్థ్యం కానీ తక్కువగానే ఉంది. బట్ ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, మధ్యప్రదేశ్, సో ఇలా నార్త్ స్టేట్స్లో అంటే ఉత్తర భారతదేశంలో ఎక్కువగా జైళ్ళల్లో మగ్గుతున్నారు అని చెప్పేసి సో నిన్న పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో దీని మీద కూడా మేము కొన్ని చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. చూడండి, సో 67,600 మంది కెపాసిటీ కాస్త 1,21,609 మందిని సో ఆ జైల్లో పెట్టిన సందర్భాన్ని ఇక్కడ మనం చూడాలి. సో ఇలాంటివి ఎగ్జామ్లు అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంది, గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే శిలాజ ఇంధనాలకు బై బై అని చెప్పేసి నిన్న మనకి COP28 సమావేశం అండి. మీ అందరికీ తెలిసిందే COP28 అని చెప్పేసి మనకి UAE దుబాయ్లో జరిగిందండి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో జరిగింది. సో మనకి కంప్లీట్ అవడం జరిగిందండి. సో రెండు వారాలు ఈ సమావేశాలు జరిగినాయి. అయితే దీంట్లో నిన్న మనం లాస్ట్ సెషన్లో భాగంగా ఈ యొక్క COP28 సదస్సులో భాగంగా ఏవైతే మనకి శిలాజ ఇంధనాలు అని చెప్పేసి అంటారండి, లైక్ మనకు కోల్ బొగ్గు కానివ్వండి, డీజిల్ కానివ్వండి, పెట్రోల్ కానివ్వండి, సో వీటిని వాడకుండా పునరుత్పాదకత ఇంధనాలు అని చెప్పేసి అంటాం, అంటే రెన్యూవబుల్ సోర్సెస్ అని చెప్పేసి అంటామండి. లైక్ సోలార్, హైడ్రో, వాటర్ కానివ్వండి, సో మనకి ఎయిర్, విండ్ కానివ్వండి, సో వీటి నుంచి అండి, సో న్యూక్లియర్ నుంచి కానివ్వండి, వీటి నుంచి ఇంధనాన్ని మనం తయారు చేసుకోవాలి. సో ఈ యొక్క శిలాజ ఇంధనాల వాడకాన్ని తగ్గించాలి అని చెప్పేసి అన్ని దేశాలు అంటే అప్రాక్సిమేట్గా 200 దేశాలు అనేవి నిన్న సైన్ చేయడం జరిగిందండి. అంటే ఒకే తాటిపైకి వచ్చి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇవి మేము వాడము అని చెప్పేసి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. సో 2050 నాటికి నెట్ జీరో ఉద్గారాలను తగ్గిస్తామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా సో ఈ యొక్క ప్యారిస్ ఒప్పందాన్ని పరిగణలోకి తీసుకుంటూ ఉష్ణోగ్రత పెరుగుదలను 1.5 డిగ్రీల సెల్సియస్ వద్ద మాత్రమే కట్టడి చేయాలి, సో ఆ పరిమితి పెంచకూడదు అని చెప్పేసి కూడా అన్ని దేశాలు మరోసారి ఉద్ఘాటించడం జరిగింది. అదేవిధంగా అన్ని ప్రపంచ దేశాలతో కలిసి పనిచేయాలని సో ఈ యొక్క COP28 సదస్సు పిలుపునిచ్చింది. అంటే వీటి అచీవ్ చేయాలంటే అన్ని దేశాలు కలిసికట్టుగా పనిచేయాలి అని చెప్పేసి ఈ యొక్క సమావేశంలో డెసిషన్స్ తీసుకోవడం జరిగిందండి. ఇవన్నీ కూడా వాలంటీర్ బేసిస్ మీద తీసుకుంటారండి, పక్కాగా అమలు చేయాలని నిబంధన ఏం లేదు, బట్ ఆ దేశాలు ఇష్టం అన్నమాట. అయితే ఈ యొక్క COP28 సదస్సు UAEలో జరిగింది. నెక్స్ట్ COP29 సదస్సు 2024లో ఎక్కడ సార్ అంటే అజర్బైజాన్ బాకులో జరుగుతుందండి. ఎక్కడండి? బాకు, అజర్బైజాన్ క్యాపిటల్ బాకు, అక్కడ జరగబోతుంది. నెక్స్ట్ COP30 సమావేశము 2025లో ఎక్కడ సార్ అంటే బ్రెజిల్లో జరగబోతుందండి. సో బాగా గుర్తుంచుకోవాలి, ఇలాంటివి ఎగ్జామ్లు అడుగుతారండి. సో మనకి నెక్స్ట్ ఇయర్ అయితే మాత్రం అజర్బైజాన్ అనే దేశంలో జరుగుతుంది. 2025లో COP30 అయితే మాత్రం బ్రెజిల్లో జరగబోతుంది. ఇప్పుడు జరిగినటువంటి COP28 సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరు సార్ అంటే సో మనకి సుల్తాన్ అబ్దుల్ నజీర్ అని చెప్పేసి అంటామండి. సో అతను దీనికి అంటే మనకి ప్రెసిడెంట్గా ఉండడం జరిగింది. సో ఈ యొక్క COP28కి సంబంధించి ప్రెసిడెంట్ ఎవరు సార్ వ్యవహరించారు అంటే సుల్తాన్ అల్ జబర్ అని చెప్పేసి, సుల్తాన్ అల్ జబర్ అనే వ్యక్తి ఈ యొక్క COP28కి ప్రెసిడెంట్షిప్ తీసుకోవడం జరిగింది, అంటే ప్రెసిడెంట్గా హోస్ట్ చేయడం జరిగిందండి. సో అతని పేరు చాలా చాలా ఇంపార్టెంట్, సుల్తాన్ అల్ జబర్ అని చెప్పేసి అంటామండి. సో అదేవిధంగా మరి నెక్స్ట్ అయితే మాత్రం ఈ రెండు దేశాల పేరు గుర్తుంచుకోండి. అదేవిధంగా ఏవైతే మన భారతదేశం అయితే మాత్రం సో 2030 కల్లా 500 గిగావాట్స్ రెన్యూబుల్ సోర్సెస్ని తయారు చేయాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. 2070 కల్లా, 2070 కల్లా జీరో కార్బన్ ఎమిషన్స్ను మేము సాధిస్తాము అని చెప్పేసి చెప్పిందనమాట. ఈ 2050 అయితే మాత్రం అమెరికా, చైనా, జపాన్ ఇలా కొన్ని అభివృద్ధి చెందిన దేశాలు అయితే మాత్రం మేము 2050 కల్లా నెట్ జీరో కార్బన్ ఎమిషన్స్ను సాధిస్తాము అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. భారతదేశం స్టాండ్ అయితే మాత్రం 2070 కల్లా మేము సాధిస్తాము అని చెప్పేసి భారతదేశం అనేది టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. సో అందువల్ల ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఇలా భారతదేశం ఎప్పటికల్లా నెట్ జీరో కార్బన్ ఎమిషన్స్ను తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకుందని అడుగుతారు. లేకపోతే 2030 కల్లా సో ఎన్ని గిగావాట్స్ రెన్యూబుల్ సోర్సెస్ను భారతదేశం తయారు చేసుకోవాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నారు, ఇలా అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ఏదైతే యూజ్ చేస్తున్నటువంటి కోల్ కానీ పెట్రోల్, డీజిల్ వీటి నుంచి పవర్ని అంటే కరెంట్ని ఉత్పత్తి చేయకుండా సో వాటర్తో కానివ్వండి, విండ్ గాలితో కానివ్వండి, హైడ్రో కానివ్వండి, సోలార్ అంటే మనకి సూర్యరశ్మితో కానివ్వండి, న్యూక్లియర్తో కానివ్వండి, పవర్ ప్లాంట్స్ అండి వీటితో వీటి నుంచి పవర్ తయారు చేస్తే వాటి వల్ల పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి అంటున్నారండి. అదేవిధంగా ఏదైతే మనకి ఫేమ్ అనే ఒక పథకంలో భాగంగా విద్యుత్ వాహనాలను కూడా తీసుకొస్తే సో మనకి ఈ యొక్క CO2 levels అనేవి బాగా తగ్గిపోతాయని చెప్పేసి కూడా ఈ యొక్క సమావేశంలో మాట్లాడుకోవడం జరిగిందండి. సో దీనికి సంబంధించి ఓవరాల్ సినారియో కూడా మీకు కాప్ సమావేశం అని చెప్పేసి మీకు PDF రూపంలో అందించడం జరుగుతుంది. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారత వృద్ధి రేటు 6.7% సో జీడిపి అంచనా అని చెప్పేసి చెప్తున్నారండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2023-24కు సంబంధించి ఆర్థిక వ్యవస్థ 6.7% వృద్ధి రేటు నమోదు చేసే అవకాశం ఉందని చెప్పేసి ఏడీబీ వాళ్ళు చెప్పడం జరిగిందండి. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ చెప్పడం జరిగింది. సో మీరు గతంలో కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసామండి. So ADB Asian development bank అని చెప్పేసి వీళ్ళు గతంలో 6.3%గా ఉండొచ్చు అని చెప్పేసి మనకి చెప్పడం జరిగిందండి. సో ఇప్పుడు మనకి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ సో ఆ 3 నెలలకు గాను దగ్గర దగ్గరగా ఆ టైంలో 6.3% ఉండొచ్చు అన్నారు. వరల్డ్ బ్యాంక్ కానివ్వండి, ఐఎంఎఫ్ కానివ్వండి, సో ఫెచ్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా 6.3% అన్నారు. సో ఇప్పుడు మళ్ళీ ఏడీబీ వాళ్ళు అంచనాలను సవరించడం జరిగిందండి. సో 23-24 ఎంత ఉండొచ్చు అన్నారు? 7% ఉండొచ్చు, సారీ అండి. సో ఎంత ఉండొచ్చు అన్నారు? 6.7% ఉండొచ్చు అని చెప్పేసి వీళ్ళు అంచనా వేయటం జరిగింది. సో మనం ప్రతిసారి డిస్కస్ చేస్తూ ఉంటామండి. సో ఇలాంటి అంచనాలు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. మీరు సపరేట్గా ఒక పేపర్ పెట్టుకొని దాంట్లో మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఎంత ఉందో అప్డేట్ అయ్యి వెళ్ళండి అని చెప్పి చెప్తున్నాను. సో నేను లాస్ట్ వీక్ కూడా 6.3 ఏడీబీ అంచనా వేసింది అని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మొన్న మానిటరీ పాలసీ అప్పుడు కూడా చెప్పానండి 6.3 అని. ఇప్పుడేం చెప్తున్నాను? 6.3 కాదండి, 6.7 అని చెప్పేసి చెప్తున్నాను. ఎందుకు?
ఈ యొక్క ఏడీబీ బ్యాంక్ వాళ్ళు సవరించడం జరిగింది. ముందస్తు అంచనాను సో 6.7%గా ఉండొచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా మన మానిటరీ పాలసీలో భాగంగా సో గతంలో వాళ్ళు 6.5% ఉండొచ్చు అని చెప్పేసి అన్నారా. సో మళ్ళీ దాన్ని ఏం చేశారు, రివైజ్డ్ చేశాడండి. ఎంత ఉండొచ్చు అన్నారు, 7% ఉండొచ్చు అని చెప్పేసి అన్నారు. ఆ రోజు కూడా మనం డిస్కస్ చేసామండి. సో ఆ రోజు కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 7% ఉండొచ్చు అని చెప్పేసి ఇలా మారిపోయింది, ఒకసారి అప్డేట్ అవ్వండి అని చెప్పేసి అన్నాం. ఈ యొక్క ఇప్పుడు చెప్పేటప్పుడే అంటే ఆర్బీఐ గురించి అప్పుడు చెప్పేటప్పుడే 6.5 నుంచి 7 అయింది అన్నప్పుడు ఏడీబీ వాళ్ళు 6.3 అని చెప్పేసి అప్పుడు చెప్పాం. ఇప్పుడేం చెప్తున్నాను, వాళ్ళు పెంచారండి, 6.7 ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఏదో గుర్తుంచుకోండి. అదేవిధంగా ఏడీబీ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అని చెప్పేసి అంటాం. ఎస్టాబ్లిష్డ్ 1966 అండి. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి ఫిలిప్పైన్ మనీలాలో ఉంటుంది. సో దీని యొక్క ప్రెసిడెంట్ వచ్చేసరికి మసాట్సుగు అసకావా అని చెప్పేసి జపాన్ కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతను ప్రజెంట్ ప్రెసిడెంట్గా ఉన్నారు. సో అందువల్ల ఏడీబీ గురించి గతంలో దాని హెడ్ క్వార్టర్ ఎక్కడ, దాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు, దాని ప్రెసిడెంట్ ఎవరు, ఇలా అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల it is a multilateral bank, మీ అందరికీ తెలిసిందే. సో అందువల్ల వాళ్ళు 6.7 ఉండొచ్చు అని చెప్పేసి ప్రెడిక్ట్ చేయడం జరిగింది. గతంలో 6.3 అని చెప్పేసి అన్నారు, ఇప్పుడు 6.7 ఉండొచ్చు అని చెప్పేసి అన్నారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 30 ఏళ్లలోపే అనూహ్య విజయాలు అని చెప్పేసి సో ఏదైతే మనకి హూరన్ ఇండియా అని చెప్పేసి Hurun India top 100 under 30 entrepreneur watch list 2023 అని చెప్పేసి ఒక నివేదిక అనేది బయటికి రావడం జరిగిందండి. అంటే 30 సంవత్సరాలు లోపు ఉన్నటువంటి యూత్ ఎవరైతే ఉంటారో, యువకులు కానివ్వండి, సో యువతలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, 30 సంవత్సరాల లోపుండి సో వాళ్ళు 100 కోట్లకు పైగా అంటే బిజినెస్ చేసిన లేదా ఒక మంచి ఏదైనా ఉద్యోగాన్ని సంపాదించిన వెల్ సెటిల్డ్ అవడం అనమాట. అంటే 30 సంవత్సరాల లోపు ఒక 100 కోట్ల టర్న్ ఓవర్ బిజినెస్ చేసినా లేదా 100 కోట్లు సంపాదించినా, అంటే మంచి బిజినెస్ పర్ఫార్మెన్స్ చేసిన, అంటే ఫాస్ట్గా ఆ కెరీర్లో గ్రోత్ అయినా అలాంటి వ్యక్తులకు so Hurun India top 100 under 30 entrepreneur watch list అని చెప్పేసి దాంట్లో వాళ్ళ పేరుని లిస్ట్ చేస్తూ ఉంటారండి. మరి ఈ సంవత్సరం మనం చూసినట్లయితే ఈ జాబితాలో ముంబైకి చెందినటువంటి జెప్టో అనే క్విక్ కామర్స్ సంస్థ వ్యవస్థాపకుడైనటువంటి కైవల్య వోహ్రో అండ్ ఆదిత్ పలిచా వీళ్ళిద్దరూ అగ్రస్థానంలో ఉన్నారండి. వీరు జెప్టో అనే క్విక్ కామర్స్ వ్యవస్థాపకులు. ఎవరండి వాళ్ళిద్దరి పేర్లు? కైవల్య వోహ్రో 21 ఏళ్ళు, సో ఆదిత్ పలిచా 22 ఏళ్ళు అండి. ఆదిత్ పలిచా 22 సంవత్సరాలు. వీళ్ళు అగ్రస్థానంలో Hurun India top 100 under 30 entrepreneur watch list 2023లో పేరు సంపాదించుకున్నారు. సో గుర్తుంచుకోండి, చెప్పాం కదండి, వాళ్ళ యొక్క ఏదైతే శాలరీ కానివ్వండి, ఓవరాల్గా సంవత్సరానికి వాళ్ళ యొక్క టర్న్ ఓవర్ 100 కోట్లు పైగా ఉన్నటువంటి బిజినెస్ చేయటం అంటే వాళ్ళ యొక్క కెరీర్ అనేది చాలా ఫాస్ట్గా గ్రో అయ్యి సో మా ఎంప్లాయ్మెంట్, చాలామందికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కల్పించడం, సో 30 సంవత్సరాలకి వెల్ సెటిల్ అవడం, ఇలాంటి వ్యక్తుల్ని ఈ లిస్ట్లో పెడుతూ ఉంటారు. సో ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నట్టు భాను ప్రకాష్ కానివ్వండి, శశాంక్ రెడ్డి కానివ్వండి, రాజేష్ కానివ్వండి, అనురాగ్, అనురూప్, వీళ్ళంతా కూడా మన తెలుగు వ్యక్తులండి. సో వీళ్ళు కూడా కొంతమంది ఒక 5గురు మన తెలుగు వాళ్ళు కూడా ఈ లిస్ట్లో ఉండడం జరిగింది. సో మెయిన్గా వీళ్ళిద్దరి పేర్లు గుర్తుంచుకోండి, అదిత్ పలిచా అండ్ కైవల్య వోహ్రో, వీళ్ళ పేర్లు గుర్తుంచుకోండి సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లో సో మనకి పేస్ అని చెప్పేసి లియాండర్ పేస్ గారు సో నిలవడం జరిగిందండి. సో ఇది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో ఈ యొక్క హాల్ ఆఫ్ సో మనకి హాల్ ఆఫ్ ఫేమ్లో ఏదైతే మనకి లియాండర్ పేస్ గారు ఉన్నారో అతనితో పాటు విజయ్ అమృతరాజ్ అని చెప్పేసి ఇతను కూడా ఒకప్పుడు టెన్నిస్ ప్లేయరేనండి. సో వీళ్ళిద్దరికీ కూడా చోటు దక్కడం జరిగిందండి. సో ఇలా ఈ ఘనత సాధించిన ఆసియా ఖండం నుంచి వీళ్ళిద్దరు ఇదే ఫస్ట్ టైం అండి. సో ఎగ్జామ్లో ఖచ్చితంగా రావడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో భారత టెన్నిస్ దిగ్గజం, డబుల్స్ మాజీ నంబర్ 1 సో లియాండర్ పేస్ అని చెప్పేసి అంటామండి. సో ఈ యొక్క లియాండర్ పేస్ సో ఇతను అరుదైన ఘనతను సొంతం చేసుకున్నాడు. ఇతనితో పాటుగా సో ఒక ప్రమోటర్, అదేవిధంగా కమెంటర్ కూడా అని చెప్పేసి చెప్పొచ్చండి. విజయ్ అమృతరాజ్ అని చెప్పేసి ఈయన గతంలో డేవిస్ కప్ను కూడా విన్ అవడం జరిగిందండి, కమెంటర్గా ఉన్నారు. సో ఇతను విజయ్ అమృతరాజ్, ఇతను కూడా గతంలో టెన్నిస్ ప్లేయరేనండి. సో వీళ్ళిద్దరికీ ఈ యొక్క హాల్ ఆఫ్ ఫేమ్లో చోటు దక్కించడం జరిగింది. ఏ hall of fame? Tennis hall of fame. ఇలా క్రికెట్ హాల్ ఆఫ్ ఫేమ్ అని ఇలా ఉంటుందండి. సో ఫుట్బాల్కి సంబంధించి అదొక హోదా అండి, అంతే. మనకి రీసెంట్గా కూడా ఏదైతే మనకి క్రికెట్ హాల్ ఆఫ్ ఫేమ్ అని చెప్పేసి మనం డిస్కస్ చేసామండి. సో దాంట్లో మన భారతదేశం నుంచి ఒక మహిళ వెళ్ళడం జరిగిందని ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఒకసారి రివిజన్ చేయండి, వాళ్ళ పేర్లు ఏంటో మీ అందరికీ తెలుసు క్రికెట్కి సంబంధించి. సో వాళ్ళకి చోటు దక్కిందని చెప్పేసి డిస్కస్ చేసాం. ఇదేంటి టెన్నిస్కి సంబంధించి ఇది ఒక హోదా అలా ఇస్తూ ఉంటారండి. సో ఇలా మన ఆసియా ఖండం నుంచి ఘనత సాధించిన తొలి ఇద్దరు పురుషులు వీళ్ళేనండి. వాళ్ళిద్దరు విజయ్ అమృతరాజ్ సో అండ్ లియాండర్ పేస్. అదేవిధంగా సో ఇక్కడ మనకి ఇప్పటి వరకు 27 దేశాల నుంచి 264 మందికి ఈ యొక్క టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లో చోటు దక్కడం జరిగింది. ఇప్పుడు 28వ దేశంగా భారతదేశం నిలిచిందండి. సో చూడండి, సో ఇలా పేరు దాంట్లో హాల్ ఆఫ్ ఫేమ్ అనే ఒక హోదాను పొందడం చాలా అచీవ్మెంట్ అనమాట, ఒక గొప్ప అనుభూతి అది. సో అలా ఇప్పటి వరకు 27 దేశాల్లో ఉన్నటువంటి 264 మందికి మాత్రమే చోటు దక్కించారు. ఇప్పుడు 28వ దేశంగా భారత్ నుంచి వీళ్ళు నిలిచారు అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ఇంకో వ్యక్తి అండి, ఎవరు సార్ అంటే రిచర్డ్ ఎవెన్స్ అని చెప్పేసి ఇతను కూడా ఈ యొక్క టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లో చోటు దక్కడం జరిగింది. అయితే ఇతను యూకే కంట్రీకి సంబంధించిన వ్యక్తి అండి. ఇతను టెన్నిస్ జర్నలిస్ట్గా పనిచేస్తూ ఉన్నారు. సో మన ఆసియా ఖండం నుంచి అయితే మాత్రం విజయ్ అమృతరాజ్, సో ఇతను, అదేవిధంగా లియాండర్ పేస్, వీళ్ళిద్దరు కూడా మన భారతదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు. సో గుర్తుంచుకోండి, ఎగ్జామ్లు అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుందండి ఇలాంటివి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చెక్ లిస్ట్. సో ఈ చెక్ లిస్ట్ చూసినట్లయితే దేశీయంగా ఉత్తరప్రదేశ్లో కందులు అధికంగా పండుతాయి. ఆ తరువాత స్థానాలలో మధ్యప్రదేశ్, బీహార్, గుజరాత్, మహారాష్ట్ర ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అనేది 6వ స్థానంలో ఉన్నదండి. ఏంటి కందులు అని చెప్పేసి అంటామండి. ఈ కందులు పండించడంలో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం ఎంత సార్ అంటే 6వ స్థానంలో ఉంది. ఫస్ట్ అయితే మాత్రం ఉత్తరప్రదేశ్ ఉంది. అదేవిధంగా మొజాంబిక్ దేశం నుంచి భారత్కి ఎక్కువగా కందులు దిగుమతి జరుగుతుంది. సో గుర్తుంచుకోండి, మన భారతదేశం అనేది ఈ యొక్క కందులను ఏ దేశం నుంచి ఎక్కువగా దిగుమతి చేసుకుంది అంటే ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంది, ఆల్రెడీ చేసుకుంది, ఇప్పుడు కూడా చేసుకుంటూనే ఉందండి. ఏ దేశం సార్ అంటే మొజాంబిక్. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ యొక్క మొజాంబిక్ దేశం నుంచి భారతదేశం ఎక్కువగా ఈ యొక్క కందుల్ని దిగుమతి చేసుకుంటుంది. ఆంధ్రప్రదేశ్ 6వ స్థానం, మొదటి స్థానం ఉత్తరప్రదేశ్ ఉన్నది. రైట్. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you. So ఈ ప్రశ్న మీకోసమే. National Institute of Fashion Technology ఏ నగరంలో ఉన్నది అని చెప్పేసి అంటున్నారండి. సో ఇలాంటివి ఇచ్చి సో హెడ్ క్వార్టర్స్ లేదా లొకేషన్స్ అని చెప్పేసి చెప్పచ్చు, ఎక్కడ అని చెప్పేసి అడుగుతారు. National Institute of Fashion Technology అనేది సో మనకి తెలంగాణ హైదరాబాద్లో ఉన్నది. సో ఇదండి హైదరాబాద్ అని చెప్పేసి మనం ఆన్సర్ చేయాలి. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో ప్రతిసారి చెప్తూనే ఉంటామండి, కరెంట్ అఫైర్స్ అనేవి ప్రతిరోజు కూడా ఒక 1 అవర్ కేటాయించండి. సో మీరు అలా కేటాయించడం వల్ల మీకు పాలిటీ, హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ ఇలాంటి విషయాల మీద కూడా, అంటే అలాంటి సబ్జెక్ట్స్ మీద కూడా మీకు కమాండింగ్ ఆటోమేటిక్గా వస్తుంది. అదేవిధంగా సో మనం ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ చదవటం వల్ల సో ఆఫ్టర్ that exam దగ్గరలో ఉండగా సో మనం ఇంకొకసారి రివిజన్ చేస్తే అవి గుర్తుంటాయి. ఎవరికి కూడా ఒకసారి చదివితే గుర్తుండవు, రెండుసార్లు చదివినా గుర్తుండవు, కనీసం 3 నుంచి 4 సార్లు రివిజన్ చేస్తేనే అవి మనకి గుర్తుంటాయి. సో అందువల్ల ప్రతిసారి చెప్తూనే ఉంటాం. సో ఏవైతే గతంలో విజయాలు సాధించిన అభ్యర్థులు కూడా అలానే చేశారు, ప్రతిరోజు చదివారు, అంతే తప్ప ఎగ్జామ్కి ముందు 10 డేస్ చదువుతాము అంటే ఏమీ అర్థం కాదు, గుర్తుండవు. సో దయచేసి ఈ వీడియోస్తో పాటు ప్రతిరోజు కూడా మీకు పీడిఎఫ్ అందించడం జరుగుతుంది, ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. So thank you, all the best.